తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి మరీ దారుణ స్థితికైతే వెళ్ళిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు ఏ పార్టీలో ఉన్నారని ఇటు వాళ్ళకి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు అడిగినప్పుడు సమాధానం చెప్పని పరిస్థితిలో ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేక, లేక బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామని చెప్పుకోలేక కొంత అయోమయం అవుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఏ పార్టీలో ఉన్నారని ప్రశ్న వినగానే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కొంత కంగుతిని మళ్ళా వెనుకకి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా స్పీకర్ తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళు పార్టీ ఫిరాయించారని ఎటువంటి రుజువు లేదు, ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని కూడా అక్కడ స్పీకర్ వాళ్ళ యొక్క ఏదైతే ఆ పిటిషన్ వేశారో పిటిషన్ ని కొట్టివేయడం అయితే జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఐదుగురు అంటే అరకపూడి గాంధీ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ప్రకాష్ రెడ్డి కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన పార్టీ ఫిరాయింపు సంబంధించిన ఈ కేసులో వీళ్ళు సేఫ్ జోన్ కి వెళ్ళిపోయారనే విషయం కూడా మనకు తెలిసిందే. దీనిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ మేము హైకోర్టుకి వెళ్తాము, కావాలంటే సుప్రీంకోర్టు మరోసారి కూడా వెళ్తాము, వీళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా సాక్ష్యాలు లేవని కొట్టేస్తా ఉన్నారు. కాకుండా పక్కడబందిగా సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి, వాళ్ళ మాట తీరు కనబడతా ఉంది, వాళ్ళు పార్టీ కార్యక్రమాలకి వెళ్తా ఉన్నారు, సీఎం రేవంత్ రెడ్డితో తిరుగుతా ఉన్నారు, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టే కనబడతా ఉంది. కానీ స్పీకరు వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇది నిర్ణయం తీసుకున్నారు అంటూ స్పీకర్ని కూడా దూషించిన పరిస్థితి మనం చూస్తాం. ఈ నేపథ్యంలో ఈ రోజు మరి మరో ఇద్దరి ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా ఆ పిటిషన్ సంబంధించి కూడా విచారణ జరగబోతా ఉంది. కాలె యాదయ్య మరియు పోచారం శ్రీనివాస్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించి కూడా ఈ రోజైతే స్పీకర్ ముందుకైతే వీళ్ళ విచారణ అయితే రాబోతా ఉంది. వీళ్ళది కూడా పరిస్థితి అంటే గతంలో ఏవైతే ఐదుగురు ఎమ్మెల్యేల తీర్పు ఏదైతే ఉందో అదే రిపీట్ అయ్యే అవకాశాలు అయితే కనబడతా ఉంది. మరో ముగ్గురు ఎమ్మెల్యేలది కూడా ఇంకా రావాల్సి ఉంది. ఇప్పటికే వీళ్ళిద్దరికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మనం ఆ గత తీర్పే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. అటు కాలె యాదయ్య కావచ్చు, ఇటు పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కూడా గతంలో నుండి కూడా సీనియర్ నేతలు మరియు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన వ్యక్తులు. అధికారం ఆ బీఆర్ఎస్ పార్టీ కోల్పోయిన తర్వాత మరి వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ కుటుంబ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ యొక్క అవసరాల కోసము మరి పార్టీలో చేరామని చెప్పి కానీ మళ్ళీ మాట తిప్పేసిన పరిస్థితి మనం అయితే చూస్తా ఉన్నాము. ఈ నేపథ్యంలో వీళ్ళకి కూడా సంబంధించి ఈ రోజైతే రిజల్ట్ రాబోతా ఉంది. మరో ముగ్గురు ఎమ్మెల్యేలు మరి పరిస్థితి ఆ విధంగానే ఉంది. ఇంకో ఇక ఇద్దరు ఎమ్మెల్యేల పరిస్థితి అయితే డేంజర్ జోన్ లో ఉందని కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. అటు కడియం శ్రీహరి కావచ్చు, ఇటు దానం నాగేందర్ కావచ్చు, వీళ్ళిద్దరి పరిస్థితి కూడా మరింత డేంజర్ పొజిషన్ లో ఉంది. అక్కడ రెండు స్థానాల్లో కూడా ఖచ్చితంగా ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టు కూడా ఇటు రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దానం నాగేందర్ పక్కా అక్కడ B form, Congress party B form తోని పార్లమెంటు సికింద్రాబాద్ సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గంలో నిలబడము అక్కడ ఒక సాక్ష్యముగా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన కూడా రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ తనకి భరోసా ఇచ్చి ఒకవేళ అక్కడ గెలిస్తే ఆయనకి మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా మరి ఇప్పుడే రాజీనామా చేసి నేను బరిలో ఉంటాను అన్నట్టుగా ఇటు దానం నాగేందర్ కూడా గతంలో వ్యాఖ్యలు చేసినా కూడా చూసాము. తను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని కూడా చెప్పిన పాటలు కూడా విన్నాం. అంటే ఒక నాలుగైదు రోజుల్లోనే అటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్పి మరోసారి కాంగ్రెస్ పార్టీ అధిష్టానము నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మంత్రి అవుతానని కూడా చెప్పడం మాటలు కూడా విన్నాము. ఈ నేపథ్యంలో దానం నాగేందర్ కొంత అయోమయంలో ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు దాదాపుగా ఉన్నాయన్న నేపథ్యంలో ఇటు రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ సంబంధించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా పరిస్థితి, వాళ్ళ కూతురు అంటే కడియం కావ్య వరంగల్ సంబంధించిన పార్లమెంటు సెగ్మెంట్ లో అక్కడ పోటీ చేసిన సందర్భంలో తను కండువ కప్పుకొని అటు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని ప్రచారం చేసిన ఆ సందర్భం కావచ్చు, ఆ సందర్భం బీఆర్ఎస్ పార్టీ బలంగా తీసుకొని సాక్ష్యాలు ఇవి కావా అనే విధంగా స్పీకర్ ముందు పెట్టే పరిస్థితి కూడా కనబడతా ఉంది. స్పీకర్ కూడా రాతపూర్వకంగా ఇటు కడియం శ్రీహరి కూడా రాసిచ్చాడు, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నాకు సంబంధించిన ఏదైతే జీతం ఉంటుందో ఆ జీతంలో గౌరవ వేతనం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ లీడర్ కి వెళ్ళాలో అక్కడ ఆ క్యాడర్కి వెళ్ళాలో అంతా వెళ్తా ఉంది. దాదాపు ఒక ఐదు వేల రూపాయలు ఇటు ప్రతి అభ్యర్థి నుండి అంటే ప్రతి ఎమ్మెల్యే నుండి ఎల్పీ సంబంధించిన వాళ్ళకి నేతలకి వెళ్తా ఉంటుంది. అంటే ఆ పార్టీ కార్యక్రమాలు కావచ్చు, వాటికి సంబంధించి నేను గౌరవ వేతనం ప్రతి నెల చెందిస్తా ఉన్నాను, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని కూడా స్పీకర్కి అయితే ఒక లిఖిత పూర్వకంగా తనైతే రాసి ఇవ్వడం అయితే జరిగింది. వీటన్నిటిపైన ఇంకా విచారణ జరగాల్సి ఉంది. ఇటు కడియం పైన కావచ్చు, ఇటు దానం నాగేందర్ పైన కావచ్చు, ఇటు సంజయ్ కుమార్ పైన కావచ్చు, వీళ్ళపైన అయితే విచారణ జరగనుంది. మిగతా వాళ్ళపైన అయితే విచారణ అయితే జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మొన్న కూడా చూసాం ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్ కొట్టివేసిన పరిస్థితులు అయితే మనం అయితే చూస్తాము. ఇప్పుడు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇటు కాలె యాదయ్య కావచ్చు, ఇటు పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరికి సంబంధించిన విచారణ ఈ రోజు అయితే జరగబోతా ఉంది. పండుగ వేళ మరి వీళ్ళకు ఒక గుడ్ న్యూస్ చెప్తారనే విధంగా ఇటు కాలె యాదయ్య, పోచారం శ్రీనివాస్ రెడ్డి కొంత సంతోషం అయితే వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. గత ఎమ్మెల్యేల తీరుగానే మా తీర్పు కూడా వస్తుందనే విధంగా వీళ్ళు భరోసాగా ఇస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ తగ్గను, ఖచ్చితంగా ఇక్కడ స్పీకర్ నిర్ణయం ఎట్లా వచ్చినా కానీ మేము మళ్ళీ కొట్లాడతాం ఖచ్చితంగా అన్నట్టుగా వాళ్ళైతే వ్యక్తం చేస్తా ఉన్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఖచ్చితంగా వెళ్తాము, కొట్లాడతాము, వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఏదైతే వాళ్ళు పరిపాలించాలనుకుంటున్నారో దాంట్లో భాగంగానే మేము కొట్లాడతాం, ఫైట్ చేస్తాం, వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద దమ్ముంటే గెలవండి అంటూ సవాలు విసురుతున్న పరిస్థితి కనబడతా ఉంది.